జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 147, 148. నా మాట నమ్మవేమో నీ మానస మెరుగ కంటి నే నీ మాటన్, నా మాట పథ్యమైనను ఏ మారకు దీని నీవికెప్పటికప్పా. సిద్ధాంతోక్తులు ఇవి నీ బుద్ధికి తెలుసుండి చదువబోకుము వీటిన్ బద్దుల వినమని వారలు యుద్ధమునకు కాలు త్రవ్వుచుందురు పెలుచన్.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన 147, 148 కందపద్యాలను ఈరోజు ముచ్చరించుకుంటూ ఉన్నాం. 147వ కందపద్యం. నాయన శిష్య, అచల పరిపూర్ణ ప్రబోధను తెలియజేస్తూ ఉన్నాను నాయన నీకు. నా మాట నమ్మవేమో, నీ మానస మెరుగ కంటి నేను ఈ మాటను, నా మాట పథ్యమైనను ఏ మారకు దీన్ని నీవికెప్పటికప్ప. ఎప్పటికీ తండ్రి ఒక మాట చెప్తాను నాయన, దీనిని ఏ మారకు శిష్య, దీనిని విడిచి వేరే త్రోవ తొక్కకు నాయన. ఇది ఎలాంటి మలకలు లేని త్రోవ అని తెలియజేశాను కదా శిష్య. ఇంకొక మాట నాయన, నా మాట నమ్ముతావో లేదో, ఎందుకని నీ మానసము ఎరుగక అన్నాను నేను ఈ మాటను. ఏ మాట అన్నాను? ఉన్న మాటనే అంటున్నాను. అయితే నీకు ఇక్కడ సరిగా గమనించు నాయన, నా మాట నమ్మవు ఏమో నీ మానసం ఎరుగకనే అన్నాను ఈ మాటను. అయితే నీకు నా మాట పథ్యమైనను, నా మాట పథ్యం అయినట్లయితే, నీకు నా మాట పథ్యము అని అనిపించినట్లయితే, అంటే ఏంటి పథ్యము అంటే? పథ్యము ఎప్పుడు కూడా రోగికి ఇబ్బందిగానే ఉంటుంది.
పథ్యాన్ని మనకు అందజేసేటువంటి వైద్యుడు మన మేలు కోసమే చేస్తాడు దాన్ని. పథ్యము సత్యము తప్పదంటారు పెద్దలు. అవి తప్పకూడనటువంటివి. పథ్యాన్ని తప్పకూడదు. తప్పితే ఏమొస్తుంది? తన ఉనికికే ప్రమాదం వస్తుంది. అలా నా మాట పథ్యము అని నీకు అనిపించినట్లయితే ఏ మారకు దీన్ని? ఎందుకని పథ్యమైన మాట కాస్త చేదుగానే ఉంటుంది. ఎందుకు చేదుగా ఉంటుంది? మిగిలినటువంటి మతములు వారు చెప్పే మాట అయితే చాలా తీయగా ఉంటుంది. ఎందుకని వారు నిన్ను నీవే బ్రహ్మం అంటారు కాబట్టి. ఇక్కడ నిన్ను లేక చేసేది కదా ఇది, కాబట్టి అంతగా రుచించకపోవచ్చేమో. కానీ ఇది నీ మేలు కోరినటువంటిది, నీ భ్రాంతిని శాశ్వతముగా రహితం చేసేటువంటి మార్గం ఇది. అలా అనిపిస్తే ఏ మారకు దీన్ని, ఈ పథ్యాన్ని మాత్రం ఏ మారకు. నేను చెప్పినట్లు మాత్రం ఏదైతే ఉన్నది ఉన్నట్టుగా చెప్పానో దాన్ని వీడకు. దీన్ని నీవికప్పటికీ అంటున్నారు. చచ్చు వరకు నిదుర వచ్చు వరకు దీనిని ఏ మారకు. మూలములేని గుర్తిరిగే శరీరం ఏమీ లేదనేటువంటి ఆ దృఢవాక్యాన్ని ఏ మారకు అప్పా తండ్రి అని బొజ్జగిస్తూ చెప్తున్నారు కృష్ణప్రభువులు. తర్వాత 148వ కంద పద్యంలో, నాయన శిష్య, సిద్ధాంతోక్తులు ఇవి నీ బుద్ధికి తెలుసుండి చదువబోకుము వీటిని బద్దుల వినుమని వారలు యుద్ధమునకు కాలు ద్రవ్వు చుందురు పెలుచన్. వారు పెలుచమైనటువంటి విధానంతో ఎందుకు వారు అలా పెలుచుగా ఉంటారు అంటే వారి యొక్క ఆగ్రహం అలాంటిది. సుజన లక్షణములు కాదు వారు. ఇవి ఎలాంటివి? ఇవి అందరికీ నచ్చేటివా, అందరూ మెచ్చేటివా? కాదు కదా. ఇవి సుజనులైనటువంటి వారికే ఇవి. అందున ఇవి శివరామ దీక్షిత సిద్ధాంతమైనటువంటి యుక్తులు ఇవి, సిద్ధాంతోక్తులు ఇవి, సిద్ధాంతం తెలియజేసినటువంటి విధం ఇది. ఇవి నీ బుద్ధికి నేను తెలియచేశాను, నీ బుద్ధికి సరిపడినటువంటివి. ఎందుకని నీ బుద్ధిని నేను ఎరిగి నీకు చెప్పాను. అయితే నీకు తెలుసు కదా అని వీటిని బద్దులను వినమని చదువుబోకు.
బద్ధులైనటువంటి వారు దేనికి? ఏదైనా ఒక భ్రాంతికి, ఒక మతవాదమునకు బద్ధులైనటువంటి వారు కొందరు ఉంటారు శిష్య. వారు మారరు, వారు ఆ భ్రాంతిజన్య మార్గముల వైపే ప్రయాణిస్తూ ఉంటారు. వారు వాళ్ళను వినమని నీవు కోరకు. కోరినట్లయితే ఏమవుతుందో తెలుసా శిష్య? వారలు యుద్ధమునకు కాలు దూతుంటారు నాయన. నీపైన వారు ఆగ్రహంతో వస్తారు, నీతో యుద్ధం చేస్తారు. కారణం, ఈ పలుకులు, ఈ సిద్ధాంత వాక్యములు వారికి రుచించవు కాక రుచించవు. కావున అలాంటి వారి దగ్గర వీటిని నుడవబోకు. అలాంటి వారి దగ్గర ఇవి తెలియజేసినట్లయితే నిష్ప్రయోజనం శిష్య. వారు బద్ధులైనటువంటి వారు, వారు వీటిని స్వీకరించరు, పైగా నీ మీదకు యుద్ధానికి వస్తారు అని చక్కగా మనకు కృష్ణ ఉపదేశ కేంద్రం వారు తెలియజేశారు. జై గురుదేవా.